అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే 217 చదరపు కిలోమీటర్లు ప్లాన్ చేసామో దానికి సంబంధించిన ట్రంక్ రోడ్స్ 350 కిలోమీటర్లు, లేఅవుట్స్ రోడ్స్ దాదాపు 1500 కిలోమీటర్ రోడ్స్.
ఏలవుతుంది.
దీనికి సంబంధించి వర్క్స్ ఆల్మోస్ట్ అన్ని టెండర్లు అయిపోయినాయి. వర్క్స్ అన్నీ టేకప్ అయినాయి. ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ఈరోజు ఏదైతే రైతు సోదరులకు యాక్చువల్గా లేఅవుట్స్ చేసి ప్లాట్లు ఇచ్చామో దాంట్లో roads, drains, drinking water, electrical cables, అదేవిధంగా టెలి కేబుల్స్, అదేవిధంగా ఇవన్నీ కూడా ఇంటిగ్రేటెడ్గా ఈరోజు వర్క్ చేస్తున్నారు. ఈరోజు యాక్చువల్గా నేను విజిట్ చేయడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా అనుకున్న ప్రకారం 2.5 ఇయర్స్ అంటే 2.5 ఇయర్స్ దాకా అన్నీ వెయిట్ చేయబడలేదు. అందరూ ఏమనుకున్నారంటే ఎల్పిఎస్ లేఅవుట్స్లో 2.5 సంవత్సరంలో అన్నీ పూర్తి చేయాలి, కాంట్రాక్ట్లు పెట్టాము. కానీ వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. అంటే ఈ యూటిలిటీస్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా 1 ఇయర్ లోపల పూర్తి అయిపోతాయి. దాంతో డిఫరెంట్ లేయర్స్ రోడ్స్ చేసుకుంటూ వస్తారు. పూర్తిగా మనకు హ్యాండ్ ఓవర్ చేయడానికి 2.5 ఇయర్స్, బట్ యూటిలైజ్ చేసుకోవడానికి 1 ఇయర్ లోపల వాళ్ళందరికీ అవకాశం వస్తుంది. అదేవిధంగా ట్రంక్ రోడ్స్ కూడా యాక్చువల్గా అవి కూడా ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఏదైతే సీడాక్స్ రోడ్డు ఉందో, సీడాక్స్ రోడ్డు ఒకటి మంగళగిరి రోడ్డు పైకి యాక్సెస్ ఇస్తున్నాం. అదేవిధంగా నేషనల్ హైవేకి ఇస్తున్నాం. నేషనల్ హైవే కావటానికి అది 2 ఇయర్స్ పడుతుంది. అలా కాకుండా మంగళగిరి రోడ్డుకి పోవటానికి జనవరి ఎండింగ్ లోపల అయ్యేటట్టుగా యాక్చువల్గా ఈరోజు వర్క్ జరుగుతుంది. ఇవాళ మార్నింగ్ కూడా నేను విజిట్ చేసి వచ్చాను. మొత్తం 78 ఫైల్స్ వాటిలో ఆల్మోస్ట్ 1/3 ఫైల్స్ కంప్లీట్ చేశారు. మిగతా కూడా చేస్తున్నారు. So seed access road bund road మీద ప్రయాణించకుండా సీడ్ యాక్సిస్ మీదే మంగళగిరి రోడ్డుకి జనవరి ఎండింగ్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్లో పోయేటట్టుగా దాన్ని చేస్తున్నాం. అంతేకాకుండా బండ్ రోడ్డు కూడా ఇప్పుడు ఏదైతే దిగేటట్టుగా అది కూడా ఏర్పాటు చేసాం. ఈరోజు బండ్ రోడ్డు ఎంతైతే లెంత్ ఉందో ఆ లెంత్ వెహికల్స్ వస్తున్నాయి, దాన్ని కూడా తగ్గించేస్తున్నాం. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో అనేక పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ అంటే రిజిస్ట్రేషన్స్ ఈరోజు 7,668 మంది చేసుకోవాలి ప్లాట్లు. రైతులైతే 2,120 మంది రైతులు, 2,120 మంది రైతులు 7,668 ప్లాట్లు చేసుకోవాలి. ప్రతిరోజు 30 నుంచి 60 ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఎవరెవరు చేసుకోవాలో వాళ్ళందరినీ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం. అయితే ఇందులో కొన్ని అంటే సమస్యలు ఏంటంటే dispute cases, family dispute cases 1891 ఉన్నాయి. ఇది 7,668లో. అంటే ల్యాండ్ పూలింగ్ అప్పుడు ల్యాండ్ ఇచ్చారు, ఇంతలేక వాళ్ళ బంధువులు లేకపోతే ఏదో సమ్ డిస్ప్యూట్తో మీరు మా డిస్ప్యూట్ తీరిన దాకా మీరు అలాట్ చేయొద్దన్నారు. అలాంటివి ఆగిపోయినవి తీసుకుంటే మొత్తం 1891, 450 మంది రైతులు.
ఆ విధంగా డిస్ప్యూట్స్ మీద 450 మంది రైతులు, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్లాట్లు 1891. అదేవిధంగా అవుట్ సైడ్ స్టేషన్ ఎన్ఆర్ఐస్, ఇక్కడ కాకుండా ఎన్ఆర్ఐస్ తీసుకుంటే 204 మంది రైతులు, 436 ప్లాట్లు ఇవ్వాలి. వాళ్ళు ఇండియా వచ్చినప్పుడు చేసుకుంటామన్నారు. అదేవిధంగా మనకు ప్లాట్ సిఆర్డిఏకి యాక్చువల్గా ల్యాండ్ పూలింగ్లో ఇచ్చి ఆ తర్వాత చనిపోయిన వాళ్ళు ఉండాలి. ఇంకా వాళ్ళ కుమారులకి కూతురికి వస్తుంది. దానికి సంబంధించి వాళ్ళు డిక్లరేషన్ ఇవ్వాలా. అట్లా 305 మంది ఉన్నారు, 635 ప్లాట్లు. అదేవిధంగా ల్యాండ్ అక్విజిషన్ దాంట్లో ఒక 254 మంది రైతులకు ఇచ్చినాయి. దానికి ఆల్టర్నేట్ ఏం చేయాలనేది యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నాం. 372 మంది ఫోన్లు చేస్తే రెస్పాండ్ కావట్లేదు. వాళ్ళు ఇచ్చిన ఫోన్ నెంబర్ వాళ్ళు 1206. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో సిఆర్డీ అధికారులు దాదాపు 15 రోజులకు ఒక రోజు వీళ్ళందరికీ ఫోన్లు చేసి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్తున్నారు. అందువల్ల నేను ప్రతిగా మీడియా ముఖంగా చెప్తున్నాను, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలో వాళ్ళందరూ చేసుకోండి. రోజు 1000 మందికి రిజిస్ట్రేషన్ చేసే విధంగా అధికారులు పెట్టున్నాం. అదేవిధంగా లంక రిజిస్ట్రేషన్స్, లంకలో 170 మంది ఫార్మర్స్కి 337 ప్లాట్లు రిజిస్ట్రేషన్ ఉన్నాయి. దానికి గాను నిన్నటికి 337 మందికి గాను ప్లాట్లకు గాను 107 రిజిస్ట్రేషన్ అయినాయి. ఇంకా 207 మంది చేసుకోవాలి. 207 మంది వాళ్ళ ఇంటర్నల్ డిస్ప్యూట్స్ వాళ్ళు ముందుకు రావటం వల్ల డిస్ప్యూట్స్ క్లియర్ అయితే మీరు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటే వెంటనే చేస్తాం. అదేవిధంగా అసైన్ ల్యాండ్స్ వాళ్ళ దగ్గర ల్యాండ్ పూలింగ్ కొంత తీసుకున్నాం. అయితే వాళ్ళకి ప్లాట్ అలాట్ చేయాలి. దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడాము. ముఖ్యమంత్రి గారు రేపు క్యాబినెట్కి యాక్చువల్గా ఆ ఇష్యూ తీసుకురమ్మన్నారు. రేపు క్యాబినెట్లో డిస్కస్ చేసి క్లియర్ చేసి ఎవరికైతే ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకున్న లంక ల్యాండ్లో వాళ్ళకి ప్లాట్లు ఇవ్వలేదో దాన్ని కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా అమరావతి క్యాపిటల్కి సంబంధించి ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం.